నమస్కారం అండి. మరి 8 సంవత్సరాల క్రితం జ్యోతిరావు పూలే సినిమా తీయడం జరిగింది. ఇన్నేళ్ల తర్వాత దక్షిణ రాష్ట్రాలు ఎవరు తీయని సినిమా ఈరోజు నా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఆ మహానుభావుడు, మరి మహాత్మా గాంధీ ముందే మహాత్మా బిరుదు పొందిన వ్యక్తి, అలాంటి సినిమా ఈరోజు మేము మన తెనాలి థియేటర్లో 20 మంది కళాకారుల చేత చూసి అదృష్టం కలిగించిన చాలా చాలా ధన్యవాదాలు. అలాగే మన సినిమా గురించి కూడా డైరెక్టర్ గారికి వచ్చారు. అలాగే ఈ సినిమాని అందరూ ఫ్రీ పాసులు ఇచ్చి ఎక్కడా 1 రూపీ కలెక్ట్ చేయకుండా ఆదరిస్తున్న మన తెనాలి వారందరికీ కూడా తలా ఇంత డబ్బు వేసి ఈ థియేటర్ కానివ్వండి, లేకపోతే క్యూబ్స్ కానివ్వండి, అందరూ కూడా తలా ఒక ఎంత వారి సహకరించి అందరికీ కూడా ఫ్రీగా చూపిస్తున్నాం ఈ షో. ప్రతి ఒక్కరు కూడా ఇది మహానుభావుడు చరిత్ర కాబట్టి వస్తున్న ప్రేక్షకులకి మాకు హెల్ప్ చేసిన అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ సినిమాను చూడటానికి ప్రత్యేకంగా మరి కథ, స్క్రీన్ ప్లే, చిత్రానువాదం, స్టిల్స్ మొత్తం అన్నీ కూడా ప్రతిదీ కూడా డైరెక్టర్ గారు, నటులు మరి వారు ఇచ్చేశారు. వారి మాటలు విన్నాము.
ఫిల్మీ విజన్ పతాకంపై నా స్వీయ నిర్మాణ దర్శకత్వంలో రూపొందించిన మహాత్మా జ్యోతిరావు పూలే మూవీ ఈ తెనాలి పట్టణంలో, కళలకు కానాచి అయినటువంటి తెనాలి పట్టణంలో పెమ్మసాని థియేటర్లో నిన్న 10వ తారీఖు నుంచి విజయవంతంగా ప్రదర్శింపబడుతున్నందుకు ఇక్కడ ఈ స్థానిక కళాకారులు, ఇందులో 20 మంది మంచి కళాకారులు ప్రధాన పాత్రలు పోషించారు. వారే ఇక్కడ బాధ్యతలు తీసుకొని ఈ తెనాలి నగర వాసులకు సినిమా చూపించాలనే సదుద్దేశంతో వారే స్వయంగా ఈ సినిమాని విడుదల చేయటం జరిగింది. అందుకు వారందరికీ నేను తెనాలి పట్టణ కళాకారులందరికీ కూడా నేను నా నమస్సులు తెలియజేసుకుంటున్నాను. సినిమా గురించి చెప్పాలంటే ఈ సినిమాని చాలా తక్కువ బడ్జెట్లో నేను నిర్మించడం జరిగింది ఒక సదుద్దేశంతో. సినిమాలో నటించిన ప్రతి ఒక్క కళాకారుడు ఒక రూపాయి పారితోషికం, రెమ్యునేషన్, ఎలాంటి పారితోషికాలు తీసుకోకుండా నా కోసం మంచి సినిమాలో నటించాలనే ఉద్దేశంతో అందరూ కూడా ఫ్రీగా నటించారు. వాళ్ళకి నేను ఏమి ఒక పైసా కూడా ఇవ్వలేదు. ఇంకా చెప్పాలంటే కొంతమంది ఇక్కడ మిత్రులు, నా మిత్రులు ముఖ్యంగా పెద్దోటి యోహాను అన్నగారు, ఇంకా అయినాల మల్లేశ్వరరావు గారు, బెల్లంకొండ మన వెంకట్ గారు, చార్లీ గారు, ఇలాంటి కొంతమంది మంచి నటులు వారు ఇక్కడ రంగస్థలంలో వాళ్ళ ప్రతిభను నిరూపించుకొని ఈ సినిమాలో నటించటం జరిగింది. వారికి నేను అవకాశం ఇచ్చానే కంటే నాకు నా సినిమాలో వారు నటించడం ద్వారా నాకు అవకాశం ఇచ్చి మంచి మేలు చేశారని అనుకుంటున్నాను. ఇంత మంచి సినిమాని ఆదరిస్తున్నటువంటి తెనాలి పట్టణ వాసులకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఇంకా 4 రోజులు, ఇంకా ఒక వారం రోజులు ప్రదర్శింపబడే అవకాశం ఉంది కాబట్టి రేపు ఇంకొకటి ఏంటంటే రేపు విశేషము మరి ఆయన అంబేద్కర్ గారే తన మానసిక గురువుగా భావించేటువంటి ఆయన మహాత్మా పూలేని గురువుగా భావించినటువంటి అంబేద్కర్ గారి జయంతి రేపు. మరి రేపు ఇంకా ఒక వారం రోజులు విజయవంతంగా ఈ ప్రదర్శింపబడుతుందని ఇక్కడ మరి తెనాలి పట్టణవాసులు అంటేనే మంచి కళను, కళాకారులను, మంచి సినిమాలను ఆదరించే ఇదిగల సహృదయులు అని చెప్పి అందరికీ మనకి తెలిసిందే. మరి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా చాలా వరకు ఈ సినిమా షూటింగ్ జరగటం చేయటం కూడా జరిగింది. కాబట్టి ఈ తెనాలి పట్టణ వాసులందరూ కూడా ఈ సినిమాను చూసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. పైగా ఇక్కడి కళాకారులు, ఇక్కడ సినిమా అభిమానుల కోసం మన కళాకారులు కొంత శ్రమించి అందరికీ అందుబాటు తక్కువ రేటులో కేవలం 50 రూపాయలు మాత్రమే టికెట్ని నిర్ణయించి వారికి ఒక విధంగా చాలా తక్కువ స్వల్ప వ్యయంతో ఈ సినిమాని అభిరుచి గల ప్రేక్షకులకు చూపించాలనే సదుద్దేశంతో వారే ఈ బాధ్యతలు తీసుకొని ఇక్కడ తెనాలి పెమ్మసాని థియేటర్లో మరి విడుదల చేయడం జరిగింది. కాబట్టి తెనాలి పట్టణ సినిమా అభిమానులు, నాటక రంగస్థల కళాకారులు అందరూ కూడా ఈ సినిమాను ఆదరించి ఇంకా ఇంకొక వారం రోజులు కూడా ఈ సినిమాని విజయవంతంగా ప్రదర్శింప చేస్తారని, ఇంకో కొంతమంది ఇప్పుడే ప్రేక్షకులు అందరూ కూడా సినిమా చూసి వస్తున్నారు. మా కళాకారులు అందరూ కూడా సినిమాకి వచ్చారు కాబట్టి అందరూ కళాకారులు అందరూ వచ్చారు. చాలా సంతోషంగా భావిస్తున్నాను. రండి సార్. నగరానికి ఒక విశేషం ఉంది కాబట్టి అది ఈ సినిమాను ఆదరించటం ద్వారా కూడా ఈ తెనాలి నగరవాసులు ఈ సినిమాను విజయవంతంగా ఇంకొక వారం రోజులు ప్రదర్శింప చేస్తారని ప్రతి ఒక్కరికి విచ్చేసిన ప్రేక్షకులందరికీ కూడా నా
సార్ అందరూ రండి,
అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రండి రండి. డైరెక్ట్ గారు మాట్లాడండి, అటు మాట్లాడు, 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 అటు మాట్లాడు.
అమ్మ, మీకు ఎలా ఉందమ్మా సినిమా?
మీరు చెప్పండి.
ఏమర్థమైంది మీకు? సబ్జెక్ట్ ఏంటి చెప్పాలి. సినిమా ఎలా ఉంది మీకు?
సార్ మీరే సిసిరం డైరెక్టర్, మన సినిమాని చూడకుండా అవార్డు తీసుకెళ్తామని చెప్పండి.
సినిమా ఆదరించారు సార్, ఇవన్నీ వద్దు. ఎందుకు సార్ ఇది?
ఇప్పుడే కదా సార్. రత్నాలు గారి వాయిస్ తీసుకో.
ఓకేనా? ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి సినిమా చూడడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. భారీతనాన్ని, టెక్నికల్ విషయాలను పక్కన పెడితే ఎంత బాధ్యతగా తీశారు, ఎంత మంచి సందేశం ఇచ్చారనేది మాత్రమే తీసుకోవాలని ప్రేక్షకులను కోరుతున్నాను. చదువే మూడో నేత్రం అనే ఒక్క పాట చాలు ఈ సినిమా మొత్తానికి. ఆ ఒక్క పాటలోనే ఆయన చేసిన సంస్కరణలు అన్నీ కనపడతాయి. ఈ వీళ్ళు చేసిన గొప్ప ప్రయత్నాన్ని నేను అభినందిస్తున్నాను. భారీతనం మాత్రం చూడొద్దు, భావం మాత్రమే చూడండి, అద్భుతంగా ఉంటుంది. Thank you very much sir, director గారు అండ్ టీమ్ ఆల్. ఈ సినిమా తప్పకుండా ఏదో ఒక ఫిలిం ఫెస్టివల్లో డెఫినెట్గా అవార్డు కొడుతుంది. ఆ బాధ్యత నేను తీసుకుంటున్నాను 100కి 100%.
Thank you sir.
Thank you sir.
మీరు తలుచుకుంటే అయిపోద్ది మీలాంటి
ఓకే అండి,
Thank you very much.
మీలాంటి
ధన్యవాదాలు.
సినిమాని అలా అలా చూడాలి.
Sir. Thank
పురపాలక సంఘంలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు ఇట్లాంటి మంచి సేవ సంబంధించినటువంటి సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాల్లో ఉన్నటువంటి ఈ సినిమాలో జ్యోతిరావు పూలే చిత్రంలో నటించడం చాలా హర్షించదగ్గ విషయం. వీళ్ళంతా కూడా చక్కగా బాగా నటించారు. అంత గతంలో కూడా మరి రాకెట్ అనేటువంటి సినిమాలో మరి పురపాలక సంఘ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు నటించడం ఇది తెనాలికే చాలా గర్వించదగ్గ విషయం. ఇలాంటి ఈ చిత్రానికి మరి స్టేటు రాష్ట్ర ఉత్తమ చలనచిత్ర అవార్డు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇలాంటి చిత్రాల్లో వీళ్ళంతా కూడా ఇంకా మునుముందు బాగా నటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎస్టీ రాష్ట్ర సంఘం తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you sir.
ఇట్లాంటి సమాజంలో చేయాలనుకున్నటువంటి చిత్రాల్లో మా ఉపాధ్యాయులు నటించడం చాలా ఆనందదాయకం. రాబోయే కాలంలో కూడాను ఇంకా ఇలాంటి చిత్రాల్లో ఉపాధ్యాయులు ముందుండి సమాజానికి మేలు చేసే విధంగా నటించాలని మా ఉపాధ్యాయులు మరీ మరీ కోరుకుంటూ వారందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
జ్యోతిరావు పూలే చిత్రం చాలా అద్భుతంగా ఉంది. దాంట్లో మా సార్లు వెంకట సార్ గారు, మా సార్ గారు ముగ్గురు ఉండటం వల్ల చాలా అద్భుతంగా నటించారు. తర్వాత జ్యోతిరావు పూలే క్యారెక్టర్ వేసినటువంటి సార్ గారికి కూడాను చాలా అద్భుతమైనటువంటి చిత్రాన్ని నటించి, ఇలాంటి చిత్రాల్లో నేను యాక్చువల్గా దీన్ని చూడలేదు ఇప్పటివరకు. కానీ వెంకట గారు ఈరోజు మార్నింగ్ పిలిచి నన్ను చూడటం చాలా అద్భుతమైనటువంటి పిక్చర్ని చూశానని ఆనందం నాకు ఈరోజు చాలా ఆనందాన్ని ఇస్తుంది. సో ఇలాంటి పిక్చర్లు ఇంకా మన సార్లందరూ కూడా దీంట్లో ఉన్నటువంటి పాత్రలందరూ కూడా చాలా అద్భుతంగా నటించారు. ఇంకా ఇలాంటి పిక్చర్లు తీయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.